ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా కోడ్ అమల్లోకి వచ్చింది. ఎక్కడికక్కడ కేంద్ర బలగాలతో పాటు పోలీస్ వ్యవస్థ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ప్రతి చోట చెక్ పోస్టులు అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. నగదు, బంగారు ఆభరణాలు వాహనాల్లో తీసుకువెళ్లరాదు. ఒకవేళ తప్పనిసరి తీసుకువెళ్తే చెక్ పోస్టుల దగ్గర లెక్కలు చూపించాల్సి ఉంటుంది. ఎన్నికల సందర్భంగా 50,000కు మించి నగదు తీసుకెళ్లరాదు. ఒకవేళ తీసుకువెళ్తే చెక్ పోస్టుల దగ్గర దానికి తగ్గ లెక్కలు చూపించాల్సి ఉంటుంది. ఆధారాలు లేని నగదుని ఇప్పటికే పలు చోట్ల సీల్ చేశారు.
ఈ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని తదితర విషయాలు చెప్పాల్సి వస్తుంది. మీరు ఇచ్చే సమాధానంలో ఏదైనా తేడా ఉన్నా, చెప్పిన మాటల్లో వాస్తవం లేకపోయినా ఆ నగదు అధికారుల స్వాధీనం చేసుకుంటారు. సరైన పత్రాలు చూపించాకే మీ నగదు మీకు తిరిగి అప్పగిస్తారు. అంతవరకు మీ నగదు కోర్టులో ఉంటుంది. ఎన్నికల కౌంటింగ్ అయ్యేంత వరకు ఈ నిబంధనలు అమలులో ఉంటుంది. వ్యాపారస్తులు, సామాన్యులు సైతం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. బంగారం, వెండి, వస్త్రాల కొనుగోలు జరిపిన తరువాత దానికి సంబంధించిన బిల్లులు తీసుకోవాలని కోరుతున్నాము. వ్యాపారస్తులు, వ్యాపార చెల్లింపు చేసే వ్యక్తులు గాని తగిన ఆధారాలు, నగదు తీసుకెళ్లాలి. ఆన్లైన్ చెల్లింపు వివరాలకు కూడా తమ దగ్గర ఉంచుకోవడం ఉత్తమమని పోలీస్ అధికారులు తగిన సూచనలు ఇస్తున్నారు.